పోలవరం పోలవరం ప్రాజెక్ట్ అంటే ప్రసిద్ధిగాంచిన ప్రాజెక్టు, ఒడుకు దుడుకులతో కొనసాగుతున్న ప్రాజెక్టు. రెండు వేల నాలుగులో ఇందిరాసాగర్ని నామకరణం చేసిన ప్రాజెక్టు. ఎన్నో ఏళ్లుగా వదిలేసిన ఈ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి గారు చాలా ధైర్యంతో మొదలుపెట్టారు. ఈవేళ ఇరవై ఐదో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఇరవై ఒక్క సంవత్సరాలు అయిపోయినాయి. అన్ని గవర్నమెంట్లు వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా వాళ్ళ కాంట్రాక్టులు మా మా తీసేయడం, వాళ్ళ కాంట్రాక్టులను పెట్టుకోవడం, ఒక ఏటీఎం కింద ఉపయోగపడుతున్న ప్రాజెక్టు. ఇంక సరే, చంద్రబాబు నాయుడు గారినే మోడీయే డైరెక్ట్గా అన్నాడు, ఇది ఏటీఎం కింద వాడుకుంటున్నాడని. ఇప్పుడు ఏదో కదలిక వస్తూ ఉంది, మరి అది ఎంతవరకు ఉంటుందో తెలీదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మరి ఈ రోజున జీవి సుందర్ బ్యాలెట్ బాక్స్లో ముప్పై నాలుగో అభ్యర్థి, అక్కడ ఒకటో నెంబరు వేయమని జీవి సుందర్ని గెలిపించమని అడగడానికి వచ్చాను. ఉన్న క్యాండిడేట్లందరిలో కూడా ఒక మంచి క్యాండిడేటు
G Ezra Srikakulam.
మంచి క్యాండిడేటు అంతేకాకుండా ఒక ప్రజల దృష్టిని ఆకట్టుకుంటున్న క్యాండిడేట్. కారణం ఏంటంటే సొంత మేనిఫెస్టో పెట్టుకుని ఓ నిరుద్యోగ యువతకి యువతకి ఒక భవిష్యత్తు చూపించడానికి తన మేనిఫెస్టో ఉపయోగించుకుని మరి ముందుకెళ్తున్నాడు సుందర్. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడున్న పరిస్థితి, అప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసుకుంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అరచేతిలో వైకుంఠం చూపించేస్తారు, అరచేతిలో స్వర్గం కూడా అనొచ్చు దీన్ని. పోలవరానికి అలాగే చూపించాడు, రాజధానికి అలాగే చూపించాడు, గ్రాఫిక్స్ వేసి చూపించాడు. మొన్న ఎలక్షన్ ముందు ప్రజలందరికీ కూడా స్వర్గం చూపించేశాడు. అయితే సూపర్ సిక్స్ పథకాలు అన్నాడు, రకరకాల పథకాలన్నీ, ఏ వర్గాన్ని వదలలేదు, అందరికీ అన్నీ చేస్తా అన్నాడు. చేస్తే నిజమే కావాలనుకుని ప్రజలు పూలమంట వేసేసారు. నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నాడు నెలకి. ఒక్క ఒక్క ఉద్యో ఒక్క నిరుద్యోగికి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు.
పోతే రైతులకి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తాను రైతు భరోసా అన్నాడు. ఇరవై వేలు ఆర్థిక సాయం కాదు కదా, నా పైసా చేయలేదు, వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అలాగే మహిళలకు వచ్చేటడికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు చొప్పున నెలకేస్తాను అని చెప్పాడు. అది ఏం లేదు. ఏటా మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు. తొమ్మిది నెలలు అయింది, ఒక సిలిండర్ ఇచ్చాడు, రెండో సిలిండర్ మాటే లేదు. తర్వాత మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు లేదు. ఇలాగా సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి తర్వాత తల్లికి వందనం, ఇంకో సూపర్ సిక్స్ పథకం. వాళ్ళేమో అమ్మఒడి అంటే వీళ్ళ తల్లికి వందనం అన్నారు. ఆయన ఒకటిస్తున్నాడేంటి, నేను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నాడు.
Dra Srikakulam.
నీకు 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 అనుకుంటా, ఒక్కరికి తల్లికి వందనం ఇవ్వలేదు. ఈసారి ఈ సంవత్సరం ఇవ్వలేమని కూడా చెప్పించాడు. కాబట్టి ఈ సూపర్ సిక్స్ అన్నది పూర్తిగా అతను చేసిన ఒక జిమ్మిక్కు తప్పితే అధికారంలో రావడానికి ప్రజల్ని ఎలా మోసగించాలో అన్న జిమ్మిక్కు తప్పితే ఇంకేం కాదు. ఇకపోతే అన్ని వర్గాలకి, చేనేత వర్గాలకైతే ప్రతి ఏటా ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నాడు వాళ్ళ కుటుంబాలకి. ప్రతి కుటుంబం చేనేత కుటుంబానికి ఇరవై నాలుగు వేల ఆర్థిక సాయం అందజేస్తా అన్నాడు. ఆటో డ్రైవర్లకి అయితే బ్యాడ్జ్ ఉన్న ప్రతి డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పదిహేను వేలు ఇవ్వడం కాకుండా జరినామా, జరిమానా, హరిత పన్ను ఈ రెండూ తీసేస్తా అన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జరిమానాలు ఎక్కువైపోయినాయి. అసలు ఆ పదిహేను వేలు సంగతే లేదు. ముస్లింలకు వచ్చేటడికి హాజ్ యాత్రకు లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత అర్చకులకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత మత్స్యకారులకి వేట విరామ సమయంలో ఇరవై వేలు ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఇలాగ చెప్పుకుపోతే ప్రతి వర్గంలోనూ అన్ని వర్గాలకి హామీలు ఇచ్చాడు. డ్వాక్రా సంఘాలకి రుణం లేని లోను పది లక్షలు ఇస్తా అన్నాడు. రాసుకోండి సార్, అన్నీ ఆయన మేనిఫెస్టోలో ఉన్న ప్రోగ్రాంలు ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అంత దారుణమైన పరిపాలన అన్నది సాగిస్తూ ఉన్నాడు. ఏంట్రా అంటే ఇవన్నిటికీ మీకు పథకాలకు డబ్బులు ఎక్కడున్నాయి, డబ్బులు లేవు కదా, మీకు ఆర్థిక పరిస్థితి తెలుసు కదా అంటే, నాకు ఆర్థిక పరిస్థితి గురించి బాగా తెలుసు, ఇవన్నీ కూడా మేము బేరీ చేసుకున్నాం, మేము ఖచ్చితంగా ఇవన్నిటినీ కూడా అమలు చేయగల శక్తి మా దగ్గర ఉంది, ప్రతి ప్రాజెక్ట్ని మేము విపులంగా మేము సమీక్షించాం, ఎంత డబ్బులు అవుతుందో మాకు తెలుసు, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పాడు. తీరా ఆచరణలోకి వచ్చేటప్పటికి ఒకటి లేదు. దీన్ని బట్టి అంటే అబద్ధాలు ఎలాగ ఆడతాడో అన్నది మనకి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆచరణలో నోచుకొని హామీల్ని అడ్డుపెట్టుకుని అధికారంలోకి వచ్చి ఈ రోజున అందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చాడు తప్పితే ఇంకోటి ఏం కాదు. ఇప్పుడు మళ్ళా అదే మోసాలు ఈ ఎలక్షన్స్లో కూడా మేము అది ఇస్తాం, మౌలానా ముస్లిమ్స్కి వాళ్ళకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. మౌ మౌలా అజామ్ ఏదో అంటారు వాళ్ళని, వాళ్ళకి ఇలాగా ప్రతి వాళ్ళకి ఇచ్చాడు, ప్రతి వాళ్ళకి హామీ ఇచ్చాడు. ఎవరికి కూడా ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితి ఈ రోజున మనకి కల్పింపబడింది. కాబట్టి ఇప్పటికే మనం మోసపోయాం, ఇక మోసపోవద్దు. ఈ ఎలక్షన్ ద్వారా ఖచ్చితమైన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక గుణపాఠం చెప్పాలి. గుణపాఠం చెప్పాలంటే పట్టభద్రులతోనే సాధ్యమవుతుంది. మీరు ఒక్కసారి కళ్ళెర్ర చేసి తెలుగుదేశాన్ని ఓడించడానికి మీరు పూనుకుంటే డెఫినెట్గా వాళ్ళ కళ్ళు, నెత్తి మీద ఉన్న కళ్ళు కిందకు వస్తాయి. కాబట్టి వాళ్ళు చేస్తున్న పరిపాలన ఏంటంటే, వాళ్ళ దే తెలుగుదేశం ఆఫీసుల మీద ఎవరైతే దాడి చేశారో ఆ కేసులన్నీ తీయడం, దాంట్లో ఉన్న ముద్దాయిలను అరెస్ట్ చేయడం, ఇది తప్ప ఇంకో పరిపాలన అన్నది వాళ్ళకి ఏం రావటం లేదు. పైగా ఇవన్నిటికీ మీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయంటే సంపద సృష్టిస్తానన్నాడు. సంపద ఏమన్నా గనులు పడినాయా, ఏమన్నా ఏమన్నా సంపద సృష్టించాడంటే విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తాడు, దావోస్ వెళ్ళాడు, తిరిగి వచ్చాడు. సంపద లేదు, సృష్టించడం లేదు, ఏమీ లేదు. అన్నిటిల్లో పూర్తిగా ఫెయిల్ అయ్యి రిక్తహస్తాలతో నించుని ఉన్నాడు. ఇటువంటి హామీలు ఇంకొకరు ఎవరు ఇవ్వకుండా మనం ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. సుందర్ని గెలిపించండి, మీ గొంతు అవుతాడు, ఉద్యోగస్తుల గొంతు అవుతాడు, అలాగే ఆశా వర్కర్లు గొంతవుతాడు, అంగన్వాడీలు గొంతవుతాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఎవరైతే అణగారిపోయిన వర్గాలకి, అదేవిధంగా మోసపోయిన వర్గాలకి, తర్వాత కాంట్రాక్ట్ లెక్చరర్స్కి ప్రతి ఒక్కరికి కూడా గొంతయ్యి మన యొక్క సమస్యల్ని, ప్రజా సమస్యల్ని కౌన్సిల్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.